Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ టెట్లో కానీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మనకి. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి ప్రతిభా ప్రాతిపదికన ఉపాధ్యాయులను నియమించాలని పేర్కొన్నది NPE 1986. ప్రతిభా ప్రాతిపదికన ఉపాధ్యాయులను నియమించాలని పేర్కొన్నది NPE 1986. విద్యలో సరైన యాజమాన్య నిర్మాణం కోసం ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను ఏర్పాటు చేయాలని సూచించింది NPE 1986. విద్యలో సరైన యాజమాన్య నిర్మాణం కోసం ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను ఏర్పాటు చేయాలని సూచించింది NPE 1986. 1986 జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి ఆచరణాత్మక సిఫారసులు చేయమని నియమించిన విద్యా కమిషన్ రామమూర్తి కమిషన్. 1986 జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి ఆచరణాత్మక సిఫారసులు చేయమని నియమించిన విద్యా కమిషన్ రామ్మూర్తి కమిషన్. ఆచార్య రామ్మూర్తి కమిటీని ఎప్పుడు నియమించారు? ఆచార్య రామ్మూర్తి కమిటీని 1990 మే 7న నియమించారు. రామ్మూర్తి కమిటీ తన నివేదికను కేంద్రానికి ఎప్పుడు సమర్పించింది? 1991. రామ్మూర్తి కమిటీ తన నివేదికను కేంద్రానికి ఎప్పుడు సమర్పించింది? 1991. ఆచార్య రామ్మూర్తి కమిటీ తన నివేదికను పెట్టిన పేరు ఏంటి అంటే నివేదికకు పెట్టిన పేరు నూతన వెలుగులోకి మానవ సమాజం. ఆచార్య రామ్మూర్తి కమిటీ తన నివేదికకు పెట్టిన పేరు ఏంటి అంటే నూతన వెలుగులోకి మానవ సమాజం. మనిషిని జాతీయ వనరుగా భావించకుండా అతనిలోని మానవత్వాన్ని వెలికితీసే విధంగా విద్యా విధానం ఉండాలి అని సూచించింది రామ్మూర్తి. మనిషిని జాతీయ వనరుగా భావించకుండా అతనిలోని మానవత్వాన్ని వెలికితీసే విధంగా విద్యా విధానం ఉండాలి అని సూచించింది రామ్మూర్తి. విద్యకు రాజ్యాంగ హక్కు కల్పించి పూర్వ ప్రాథమిక విద్య ఆదేశిక సూత్రాలలో పొందపరచాలని పేర్కొన్న విద్యా కమిషన్ రామ్మూర్తి కమిషన్. విద్యకు యాజమాన్య హక్కు కల్పించి పూర్వ ప్రాథమిక ఆదేశిక సూత్రాలలో పొందపరచాలని పేర్కొన్న విద్యా కమిషన్ ఏది? రామ్మూర్తి కమిషన్. ప్రతి విద్యార్థి ఇంటికి కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలలను నెలకొల్పాలని పేర్కొన్నది జనార్దన్ రెడ్డి. ప్రతి విద్యార్థి ఇంటికి కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలను నెలకొల్పాలని పేర్కొన్నది ఏంటి? జనార్దన్ రెడ్డి. ప్రాథమిక స్థాయిలో స్కూల్ బ్యాగ్ను మరియు ఇంటి పనిని నిషేధించాలని పేర్కొన్నది యశ్పాల్ కమిటీ. ప్రాథమిక స్థాయిలో స్కూల్ బ్యాగును మరియు ఇంటి పనిని నిషేధించాలని పేర్కొన్నది యశ్పాల్. 1977లో వృత్తి విద్యపై నియమించిన విద్యా కమిషన్ ఏది? మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. వృత్తి విద్యపై 1977 అంటే 1977లో వృత్తి విద్యపై నియమించిన విద్యా కమిషన్ ఏది అంటే మాల్కమ్ ఆదిశేషయ్య విద్యా కమిషన్ అన్నమాట.
1986 జాతీయ విద్యా విధానాన్ని రూపొందించిన ప్రధానమంత్రి ఎవరు? రాజీవ్ గాంధీ. 1986 జాతీయ విద్యా విధానాన్ని రూపొందించిన ప్రధానమంత్రి ఎవరు? రాజీవ్ గాంధీ. 1986 జాతీయ విద్యా విధానం నాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? పివి నరసింహారావు. 1986 జాతీయ విద్యా విధానం నాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరు? పివి నరసింహారావు. భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క Magna Carta the Woods Despatch. భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క Magna Carta the Woods Despatch. ఇవన్నీ మనకి చాలా ఇంపార్టెంట్. I hope ఈ వీడియోస్ కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.